Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పల్లెటూరు స్టైల్లో సింపుల్గా gongura mutton curry ప్రిపేర్ చేసుకున్న విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసి, నూనె కొద్దిగా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఆ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు వేసి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో టమాటాలు మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇదిగో ఐదు నిమిషాల తర్వాత చూడండి, టమాటాలు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. బాగా కలిపి మూత పెట్టుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో కారాన్ని ఉడికించుకోవాలి ఐదు నిమిషాలు. ఇదిగో ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత కారం బాగా ఉడికింది. ఇప్పుడు శుభ్రం చేసుకున్న గోంగూరని యాడ్ చేసుకొని ఒకసారి ఆ కారం గోంగూర కలిసేటట్టుగా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఆ గోంగూరలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగో ఆయిల్ బాగా మీదికి తేలింది కదా, అంటే గోంగూర పర్ఫెక్ట్గా ఉడికినట్టు పచ్చివాసన లేకుండా. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి గోంగూరలో. ఇలా వేసుకొని ఆ గోంగూర అండ్ మటన్ బాగా కలిసేటట్టుగా కలుపుకొని హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి కర్రీని. అంటే మటన్ మీరు తెచ్చుకునేది దాన్ని బట్టి ఉంటుంది. లేత మాంసం అయితేనేమో తొందరగా ఉడుకుతుంది, కొంచెం ముదిరిదైతే కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి మీరు గిన్నెలో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకా తొందరగా ఉడుకుతుంది కాబట్టి. సో నేను తెచ్చుకున్న మటన్ అయితే లేతది కాబట్టి నేను గిన్నెలలో చేశాను. మూత పెట్టి కనీసం ఒక ఇరవై నిమిషాలైనా ఉడికించుకోవాలి. ఇదిగో ఇరవై నిమిషాల తర్వాత చూడండి, కర్రీ ఆయిల్ మొత్తం మీదికి ఇలా తేలింది, బాగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఈ కర్రీలో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక చిటికెడు మసాలాను యాడ్ చేయండి. మసాలా ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు, నేనైతే వేయలేదు మసాలా. మసాలా వేసుకొని మొత్తం కలిపి మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి, సరిపోతుంది.
ఇదిగో ఐదు నిమిషాల తర్వాత చూడండి కర్రీ, ఆ కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం మీదకి ఇలా తేలింది. అంటే కర్రీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చింది. అంటే మనం మంట అనేది లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టడం వల్ల ఇలా చిక్కగా వస్తుంది. నేనైతే గోంగూర కొద్దిగానే యాడ్ చేశాను, ఎందుకంటే నేను తీసుకున్నది ఏదో ఎర్ర గోంగూర అంటాం కదా, సో అది అనమాట. మన తెలంగాణలో ఎర్ర గోంగూర అంటాం కదా, అది తీసుకున్నది ఎక్కువ పుల్లగా ఉంటుంది కాబట్టి నేను కొద్దిగానే యాడ్ చేసుకున్నా. నేను మటన్ కూడా హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి కొద్దిగా తీసుకున్నాను. ఒక రెండు కట్టల వరకు గోంగూర తీసుకున్నాను, మరీ ఎక్కువ వేస్తే పుల్లగా అవుతుందని. సో ఇప్పుడు సన్నగా తరుగు పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఇంకా చపాతీలోకి అన్నంలోకి ఇంకా టేస్ట్ చేయడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి కర్రీ మాత్రం. ఓకే, ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.